ఈరోజు మావోయిస్టులకు సంబంధించి దొంగ నాటకాలు ఆడుతున్నటువంటి మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి ఇద్దరు ఈ మావోయిస్టుల అంశం మీద ఎట్లాంటి స్టాండ్ కలిగి ఉన్నారు, వాళ్ళు ఆడుతున్న నాటకాలు ఏంటి, క్లియర్ కట్ గా ఎవిడెన్స్ తో సహా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. నమస్తే, నేను మీ Janam tv Shankar. అయితే ఇప్పుడు బర్నింగ్ ఇష్యూ ఆపరేషన్ కర్రెగుట్టలు. మావోయిస్టులు 1000 నుండి 2000 మంది అక్కడ ఉన్నారు షెల్టర్ ఏర్పాటు చేసుకుని అని చెప్పేసి ఒక 10 నుంచి 20 వేల మంది బలగాలు కుంబింగ్ చేస్తూ మొత్తం మీద రాష్ట్రంలో సంచలనంగా మారింది. దీనికి సంబంధించి ఇక్కడ ప్రతిపక్షాల నుండి, అన్ని పార్టీల నుండి, ప్రజల సామాన్య ప్రజల నుంచి, మేధావుల నుండి, ప్రొఫెసర్ల నుండి కొంత వ్యతిరేకత ప్రారంభమైంది. ఈ వ్యతిరేకత ప్రారంభమైన తర్వాత మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా నోరు మెదుపుతున్నారు. అప్పటిదాకా మావోయిస్టుల సమస్యను అసలు ఎవరు పట్టించుకోలే. రీసెంట్ గా రేవంత్ రెడ్డి కూడా జానారెడ్డితో మాట్లాడడానికి పోయిండట ఈ అంశం మీద. మరి అసలు జానారెడ్డి మైండ్ లో ఏమున్నది, రేవంత్ రెడ్డి మైండ్ లో ఏమున్నది? కేసీఆర్ వరంగల్లో ఎల్కతుర్తిలో జరిగినటువంటి బహిరంగ సభలో కూడా మాట్లాడిండు. ఢిల్లీకి ఉత్తరం రాద్దామా, మావోయిస్టుల ఏరివేతను, ఎన్కౌంటర్లను ఆపాలి, వాళ్ళతో చర్చలు జరపాలని చెప్పేసి కేసీఆర్ కూడా మాట్లాడిండు. ఈ అన్ని అంశాల మీద వాళ్ళ మైండ్ లో ఏమున్నది, ఏం మాట్లాడిర్రు అనే అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తా. అయితే ఈ ఆపరేషన్ కర్రెగుట్టలు, మావోయిస్టుల మీద ఆపరేషన్ కగారు ఆపాలని చెప్పేసి ముందుగా కేసీఆర్ గురించి మనం మాట్లాడుకుందాం. కేసీఆర్ మొన్న ఎల్కతుర్తిలో మీటింగ్ లో మాట్లాడుతూ మావోయిస్టుల మీద ఎనలేని ప్రేమ ఉంది, వాళ్ళ సమస్యను పరిష్కరించాలి, వాళ్ళ ప్రాణాలను కాపాడాలని ఆయన చెప్పిండు. అదంతా కూడా మనం మీడియాలో చూసినాం. కానీ ఆయన వెనుక ఏం దాగి ఉంది అంటే సెప్టెంబర్ 26, 2021 సంవత్సరం అప్పుడు ఏం జరిగింది, ఢిల్లీలో అమిత్ షా అధ్యక్షతన నక్సల్స్ ప్రభావిత 10 రాష్ట్రాల సీఎంల మీటింగ్ జరిగింది. ఆ సీఎంల మీటింగ్ కు మన తెలంగాణ నుండి కేసీఆర్ సీఎంగా ఉన్నాడు. ఆ మీటింగ్ కు హాజరైండు. దానికి సంబంధించినటువంటి వీడియోలు మీరు చూడొచ్చు, ఫొటోస్ కూడా చూడొచ్చు. ఇది ఎక్కడ జరిగింది? అమిత్ షా అధ్యక్షతన ఢిల్లీలో విజ్ఞాన్ భవన్ లో జరిగింది. దీనికి ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి హాజరయ్యారు అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్, బీహార్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, జార్ఖండ్ ఈ రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి హాజరు కాకుండా ఆఫీసర్స్ హాజరైనట్టు మనకు సమాచారం. ఈ రాష్ట్రాలన్నీ కూడా నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల రాష్ట్రాలు. మరి ఈ సమావేశానికి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరైండు. ఆంధ్రప్రదేశ్ నుండి హోంమంత్రిగా మేకతోటి సుచరిత ఈమె కూడా హాజరయ్యింది. మరి దీంట్లో ఏం చర్చకు వచ్చిందంటే మావోయిస్టులకు వ్యతిరేకంగా చేపట్టాల్సినటువంటి ఆపరేషన్లు, మావోయిజాన్ని ఎట్లా నిర్మూలించాలి, భద్రత కట్టుదిట్టమైనటువంటి చర్యలు ఎట్లా తీసుకోవాలి, మావోయిస్టుల నిధుల సమీకరణకు అడ్డుకట్ట ఎట్లా వేయాలి, ఈ అంశాల మీద రాష్ట్రం కేంద్రం పరస్పర సహకారం చేసి ఈ మావోయిస్టులను అంతం చేసి మావోయిజాన్ని నిర్మూలించాలి. ఇది సెప్టెంబర్ 26, 2021 ఢిల్లీలో విజ్ఞాన్ భవన్లో అమిత్ షా అధ్యక్షతన జరిగింది. దీనికి కేసీఆర్ హాజరైండు. ఆ ఎజెండాలో ఈయన సంతకం కూడా పెట్టిండు. మరి అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ మావోయిస్టులను నిర్మూలిస్తానని చెప్పేసి ఆ సమావేశానికి ఎందుకు హాజరైండు? మొన్న వరంగల్లో ఎల్కతుర్తిలో బహిరంగ సభలో ఏం మాట్లాడిండు అంటే, దీన్ని బట్టి మనం రెండు రకాలుగా ద్వంద్వ వైఖరిగా అవలంబిస్తున్నాడు కేసీఆర్. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడిండు, ముఖ్యమంత్రిగా లేనప్పుడు ఒక మాట మాట్లాడిండు. అట్లాగే కేసీఆర్ కూతురు కవిత గురించి తీసుకుందాం. మావోయిస్టుల మీద ఉక్కుపాదం మోపుతున్నారు, ఆపాలే, ఈ ఆపరేషన్ కగార్ను ఆపాలనే అవే మీడియా ముందు చెప్పింది. మరి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు కవిత ఎందుకు నోరు మెదపలేదు? శృతిలను సాగర్లను కర్కశంగా చంపేస్తే ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు మరి కవిత ఎందుకు మాట్లాడలేదు? అంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మావోయిస్టులకు వ్యతిరేకంగా పనిచేసిర్రు, అధికారం పోగానే మావోయిస్టులకు అనుకూలంగా మారిర్రు అనడానికి ఇది నిదర్శనం. అట్లాగే రేవంత్ రెడ్డి గురించి మాట్లాడదాం, జానారెడ్డి గురించి మాట్లాడదాం. ఇప్పుడు ఏదో పొడి చేసినట్టు ఏదో చేసినట్టు జానారెడ్డితోటి చర్చలు జరిపే ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి. అయితే గతంలో ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, హోంశాఖ మంత్రి జానారెడ్డి ఉన్నప్పుడు మావోయిస్టులను చర్చలకు పిలిచి చాలా మందిని ఎన్కౌంటర్లో చంపేసినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డికి హోంమంత్రి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన జానారెడ్డికే వర్తిస్తుంది. ఇప్పుడు కపట నాటకాలు ఆడే ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ఇప్పుడు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? ఆపరేషన్ కగారు మీద మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో దానికి కట్టుబడి ఉంటా అంటుంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మావోయిస్టులను చంపురని నిర్ణయం చేసిందా, లేదా ఆపరేషన్ కగార్ను ఆపాలని చెప్పేసి నిర్ణయం చేసిందా? అది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇక అదే అట్లా పోతే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి ఎట్లయితే అమిత్ షా మీటింగ్కు హాజరైండో, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కూడా గట్లనే హాజరైండు. ఎక్కడ జరిగింది మీటింగ్, ఎప్పుడు జరిగింది, ఆ మీటింగ్ సమావేశంలో ఏం మాట్లాడిర్రు అంటే అక్టోబర్ 7, 2024 సంవత్సరం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే అమిత్ షాతో మళ్ళీ ఈ నక్సల్స్ ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరిగింది. దానికి రేవంత్ రెడ్డి హాజరయ్యిండు. దీంట్లో దేశంలో నక్సలిజం రూపుమాపడం కోసం నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలకు అనుగుణంగా రేవంత్ రెడ్డి సంతకం కూడా వేసిండు ఆ ఎజెండాలో, ఆ ఎజెండా బుక్లో. మరి అక్కడ పోయి మాట్లాడినప్పుడు అక్కడ నక్సలిజాన్ని రూపుమాపుతా అని చెప్పేసి అమిత్ షా ఆధ్వర్యంలో ఆ సదస్సు జరిగితే ఎందుకు పోయిండు రేవంత్ రెడ్డి?
ఇక్కడ వచ్చి నాటకాలు ఆడుతున్నారు మళ్ళా మావోయిస్టుల మీద ఏదో ప్రేమ ఉన్నట్టు. సీతక్క మాట్లాడుతుంది నిన్న, ఏమని మాట్లాడుతుంది? నా ఆదివాసులు నాకు సంబంధించిన వాళ్ళే, నా కులం వాళ్ళే, వాళ్ళకి నేను కూడా ఆదివాసి బిడ్డనే, వాళ్ళకి అన్యాయం జరుగుతుంటే నేను ఎట్లా ఊకుంటా అని చెప్పాను. ఏం చేసిరు మరి? మీరు రాష్ట్ర ప్రభుత్వమే కదా. రేవంత్ రెడ్డి అయినా, జానారెడ్డి అయినా, సీతక్క అయినా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులే కదా. గతంలో మంత్రిగా చేసిన జానారెడ్డి కదా, ఇప్పుడు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉండు, మంత్రిగా సీతక్కే ఉంది కదా. ఆమె జిల్లాలోనే ఎన్కౌంటర్లు జరిగే ప్రయత్నం జరుగుతుంది కదా. వేరే రాష్ట్రం ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి పారామిలిటరీ బలగాలన్నీ వచ్చి ములుగులోనే ఉన్నాయి కదా, ములుగు జిల్లా వెంకటాపురం వాజేడులోనే ఉన్నాయి కదా. ఎందుకు స్పందించలేకపోతున్నారు? ఎందుకు ఈ విషయం మీద అడగలేకపోతున్నారు? మావోయిస్టులకెళ్ళే వచ్చింది అని చెప్పేసి సీతక్కని అనుకుంటారు. మరి నీ మాతృ సంస్థ పార్టీని దెబ్బతీసే ప్రయత్నంలో నువ్వు చేస్తున్నటువంటి ఏం ప్రయత్నం ఉంది? ఏం అడ్డుకుంటున్నావు అంటే అధికారంలో కేసీఆర్ ఉన్నా, రేవంత్ రెడ్డి ఉన్నా నక్సలిజాన్ని రూపుమాపాలని చూసినారు. ఇప్పుడు కళ్ళబొల్లి మాటలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మావోయిస్టుల మీద ఆ ఆపరేషన్ కగార ఆగాలంటే రేవంత్ రెడ్డో లేకపోతే సీతక్కనో ఇంకోరో కాదు, దాని మీద అన్ని పార్టీలు స్పందించాల్సిన అవసరం ఉన్నాయి. అన్ని పార్టీలు బహిరంగంగా ఖండించాల్సి ఉంది. సిపిఎం పాలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు ఖండించిండు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఖండించిండు. ఎమ్మెల్సీ కవిత ఆమె ఖండించింది. ఎంఎల్ పార్టీలు సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు, ప్రత్యక్షంగా ఆందోళనలు. తర్వాత జస్టిస్ చంద్రకుమార్ శాంతి చర్చల కమిటీ కన్వీనర్గా ఆయనే స్పందించిండు. సీఎంకు లెటర్ రాసిర్రు, తెలంగాణ సీఎంకు కలిసిర్రు, ఛత్తీస్గఢ్ సీఎంకు లెటర్ రాసిర్రు. అట్లాగే ప్రొఫెసర్ హరగోపాల్ ఆయన స్పందించిండు, విమాయక ఇట్లా అందరూ వేదిక మీదకి వచ్చి ఈ ఆపరేషన్ కగార్ను ఆపాలే, మావోయిస్టుల మీద చేసే దాడులను అరికట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆందోళన జరిగితే ఆగుతాయి తప్ప అప్పటిదాకా ఆగే ప్రయత్నం లేదు. దాన్ని కూడా రాజకీయంగా వాడుకునే ప్రయత్నం కేసీఆర్ చేస్తున్నాడు, రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.